హాయ్ ఫ్రెండ్స్,
మరి ఇప్పుడు ఎందుకు పెడుతున్నావు?
ఈరోజు మా పొలంలోకి వచ్చినాం చూడ్డానికి. ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉంటుంది. మా చెట్టు 30 ఇయర్స్కి ఈ ఇయర్ మామిడికాయలు కాసినాయి. చాలా గ్రేట్ చెట్టు. అయ్యో, ఇక్కడ మామిడికాయలు కాసినాయి చూడండి. అండ్ ఇంకా ఇక్కడ కూడా కాసినాయి. 30 ఇయర్స్కి కాసినాయి. అయ్యో, ఇక్కడ కూడా కాసినాయి.
ఎంత పడి ఉండు నువ్వు.
ఇక్కడ మామిడికాయ తెంపుకొని తిందామని వచ్చినాం పొలం దగ్గర.
రెండు తెంపేస్తా
మా హస్బెండ్ అండ్ మా పాప మేమందరం వచ్చినాం.
ఉండు. పట్టుకో.
ఇక మా హస్బెండ్ తెంపుతున్నాడు మామిడికాయ. ఏ మనస్వి ఇట్రా కూర్చో కూర్చో. పాపం నా కోసం మామిడికాయ కావాలంటే ఎంత కష్టపడి తెంపుతున్నావు మా హస్బెండ్. వావ్,
ఖాళీ ఒకటి
మామిడికాయ ఫస్ట్ టైం తింటున్నాం మేము మామిడికాయ చెట్టుది.
ఫుల్ల ఫుల్లడు అది. ఏందిరా
ఇవి యాక్చువల్గా చెప్పాలంటే ఇవి తొక్కు మామిడికాయలు అంట, బట్ మేము తింటున్నాం.
ఏందిరా
చాలా ఎగ్జైటింగ్గా ఉంది ఫస్ట్ టైం ఈ చెట్టు తినడం.
పక్కన పెట్టా చూడండి.
ఇక్కడ పొలం, ఇక్కడ మా పొలంలో
పోయి బాబా.
ఒక బావి ఉంటుంది, దాంట్లో పెద్ద తాబేలు కూడా ఉంటుంది. దాంట్లో తాబేలు ఉంది, ఒకటి పెద్ద తాబేలు ఉంది బావిలో. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మామిడికాయకి ఉప్పు కారం వేసుకొని తింటున్నాం. టేస్టీ కూడా మా ఎట్లుందో. పొలంలో చెట్టు కింద కూర్చొని మామిడికాయ తెంపుకొని తింటే
బా
ఎట్లుంది?
ఇలా.
అయ్యో మా పాప చూడండి ఎట్లా తింటుందో. ఎట్లుంది మనస్వి? ఎట్లుంది కాయ? ఎట్లుంది?